కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ నాయకులకు, ఎవరెవరైతే నిన్నొచ్చిండ్రో మరి ప్రతి ఒక్కరిని గుంజడం లాగడం ప్రారంభిస్తే ఇది ఆగదు. ఇది గమనించాలి. నిన్న ఏదంటే సుధపూస మాటలు, మా స్థలం ఇది ఎప్పుడో కట్టుకున్నామంటే దాదాపు ఎప్పటి నుంచో ఒక పీల్ కూడా వేయడం జరిగింది హైకోర్టులో. హైకోర్టు డైరెక్షన్ ప్రకారం హైకోర్టు కమిషన్ వచ్చి మొన్న వాళ్ళే వారి డైరెక్షన్స్ ప్రకారం, హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం సర్వే చేయడం జరిగింది. కలెక్టర్ కు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వానికో, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికో, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. దయచేసి లాగకండి. మరి మేము రోజొకలం ప్రెస్ మీట్ పెట్టి రోజొకలం మాట్లాడితే మీ కుంభకోణాలని బయటపడతాయి. మాకేందంటే ఇక్కడ డెవలప్మెంట్ చూసుకోవాలి. ప్రజా సమస్యలు ఏవైతే మేము వాగ్దానాలు ఇచ్చినామో అవన్నీ పరిష్కరించే దశలో ముందుకెళ్తా ఉన్నాం. మరి మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మరి జైలుకు పోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకొకటి, ఈ మంత్రి గారు ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. 2014 నుంచి ఈ రోజు వరకు ఈ కుంభకోణాలు జరిగినాయి. ఇదే కాకుండా ఈ మంత్రి గారు ఏం చేసిందంటే ప్రైవేట్ యూనివర్సిటీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అండదండలతో ప్రైవేట్ యూనివర్సిటీని తీసుకొచ్చి అక్కడ రిజర్వేషన్లను రద్దు చేసి బీసీలకు, ఎస్సీలకు అందరికీ అన్యాయం చేసిన ఘనత ఈ మంత్రి, మాజీ మంత్రి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ విధంగా మేము మాట్లాడుకుంటూ పోతే సమయం లేదు. రేపు మా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇది ఒక జస్ట్ ఓన్లీ శాంపుల్. ఏది మీరు ఏ విధంగా మాట్లాడితే ఆ విధంగా మేము కూడా బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నింటినీ కూడా బయట పెట్టే వరకు నిద్రపోం.